కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఇంటికి బాంబు బెదిరింపు కలకలం సృష్టిస్తోంది. గడ్కరీ ఇల్లు పేల్చేస్తామంటూ పోలీసులకు ఫోన్ కాల్ చేశాడు నిందితుడు. నితిన్ గడ్కరీ ఇంట్లో బాంబు స్క్వాడ్ తనిఖీలు చేపట్టాయి. అనుమానాస్పద వస్తువులు ఏమీ దొరకలేదన్నారు పోలీసులు. బెదిరింపులకు పాల్పడ్డ నిందితుడు ఉమేష్ రౌత్ ను పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఇంట్లో బాంబు బెదిరింపు కలకలం సృష్టిస్తోంది. గడ్కరీ ఇల్లు పేల్చేస్తామంటూ కూడా అగంతకుల నుంచి కాల్ రావడంతో చుట్టుపక్కలంతా కూడా కలకలం రేగింది. పోలీసులకు కాల్ చేశాడు ఒక నిందితుడు, పేల్చేస్తామంటూ కూడా బెదిరించాడు. నితిన్ గడ్కరీ ఇంట్లో బాంబు స్క్వాడ్ వెంటనే తనిఖీలు చేపట్టాయి. అయితే అనుమానాస్పద వస్తువులేమీ అక్కడ దొరకలేదంటున్నారు పోలీసులు. ఇంకా తనిఖీలు జరుగుతూనే ఉన్నాయి. మరోవైపు బెదిరింపులకు పాల్పడ్డ నిందితుడు ఉమేష్ రౌత్ ను గుర్తించారు పోలీసులు. అతన్ని అదుపులోకి తీసుకుని వివిధ రకాలైనటువంటి కోణాల్లో వారి శైలిలో ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక వికారాబాద్ జిల్లాలో పూడూరులో చన్గోముల్లో ఇరవై రెండు ఎకరాల దేవాదాయ శాఖకు చెందిన భూములు కబ్జా చేసి నకిలీ పేపర్లను సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చన్గోముల్ గ్రామంలో సర్వే నెంబర్ నలభై ఎనిమిదిలోని ఈనాం భూమిని పదమూడు పాయింట్ రెండు ఒకటి గుంటల భూమిని పరిగి వేణుగోపాల స్వామి దేవాలయం పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినట్లుగా తెలుస్తోంది. ఎన్కాపల్లి గ్రామానికి చెందిన సంజీవయ్య స్వామి దేవాలయం పేరు మీద నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమిని, వరకుమార స్వామికి చెందిన భూమి నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమి అన్యాక్రాంతమైందని దొంగతనంగా పేపర్లు సృష్టించి రిజిస్ట్రేషన్లు చేసుకుని అమ్ముకున్నారని తెలుస్తోంది. అయితే ఇలా ఐదు మందిపై రిజిస్ట్రేషన్లు అయ్యాయి. దేవాదాయ భూములను తిరిగి తమకు అప్పగించాలని చెన్గోముల్ గ్రామస్తులు కోరుకునే పరిస్థితి ఉంది. ఈ విషయంపై పలుమార్లు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా కూడా స్పందన కరువవుతోందంటున్నారు స్థానికులు. ఇప్పటికైనా దేవుళ్ల భూముల్లో కబ్జా చేసి ఉన్నవారు తిరిగి దేవాదాయ ధర్మాదాయ శాఖకు మాత్రమే అప్పగించాలని అధికారులు స్పందించి తిరిగి భూములు లాక్కోవాలని డిమాండ్ చేస్తున్నారు చుట్టుపక్కల స్థానికులందరూ కూడా. లేదంటే జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఆ ప్రదేశంలో హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది.
సంబంధించినటువంటి సుమారుగా ఇరవై మూడు ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది. ఈ యొక్క దేవాలయ దేవాదాయ భూమి అనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈ ఎవరైతే దేవాదాయ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఇది పూర్తిగా దేవాలయానికి చెందిన భూమి, కేవలం హిందుత్వం వారు ఎవరైతే హిందువులు అయితే ఉన్నారో వాళ్ళు నమ్మకంగా ఇనాం భూమి. ఇవన్నీ ఇనాం భూములు కొంతమంది సర్వే నెంబర్ ఫార్టీ ఎయిట్ లో కానీ ఫోర్ సిక్స్టీ ఫోర్ లో, తర్వాత మూడు వందల పదకొండు, మూడు వందల పన్నెండు ఈ సర్వే నెంబర్ లో వేరే మత వేరే మతస్థులు వచ్చేసి వాళ్ళు వచ్చేసి ఇనాం భూములను పట్టా భూములుగా మార్చి దొంగ పత్రాలు సృష్టించి వాళ్ళ పేరు మీద చేపించుకొని అమ్ముకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దేవాదాయకు సంబంధించినటువంటి.
అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ముఖ్యంగా చెప్పండి, ఇటీవలి కాలంలో దేవాలయ భూములన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతున్నాయి. మరి ముఖ్యంగా పూడూరులో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. అక్కడ స్థానికులు కూడా వాపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మీ దగ్గర సమాచారమే ఉంది.
యజ్ఞ, వికారాబాద్ జిల్లా పూడూరు మండలం చన్గోముల్లో దేవాదాయ శాఖ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. రాష్ట్రంలో చాలా వరకు కూడా దేవాదాయ శాఖ భూములు ఇట్లా కబ్జాలకు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ప్రభుత్వాలు మారినా, అదేవిధంగా సాఫ్ట్వేర్లు మారినా, ధరణి పోయి భూభారతి వచ్చినా కూడా సో ఇట్లాంటి ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో ఈ కబ్జా కోరులకు ఈ ఆక్రమణలు అయితే ఆగడం లేదు. నకిలీ పేపర్లు సృష్టించి వాళ్లకు ఏదైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి లొసుగులు కావచ్చు, అధికారుల అండదండలు కావచ్చు, అండదండలతోటే వాళ్ళు ఇట్లాంటి ఏదైతే భూ కబ్జాలకు పాల్పడుతున్నారని పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తా ఉన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే పూడూరు మండలం చంద్గోముల్లో ఏదైతే దేవాదాయ శాఖకి చెందినటువంటి భూములు ఈ దాదాపు ఆ నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమిని కబ్జా చేశారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అక్కడ గ్రామస్తులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా, అదేవిధంగా కలెక్టర్ కు కూడా దీనికి సంబంధించి ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదని చెప్పేసి కూడా వాపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. నలుగురు వ్యక్తులపై ఈ భూములు రిజిస్టర్లు దొంగ పేపర్లు సృష్టించి రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని చెప్పేసి స్థానికులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇక్కడ సర్వే నెంబర్ మూడు వందల పదకొండు, మూడు వందల పన్నెండు సర్వే నెంబర్ లో సో ఈ యొక్క నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమిని ఆ కుమారస్వామికి చెందినటువంటి ఏదైతే భూమి ఉన్నదో సో ఈ భూమి అన్యాక్రాంతమైందని చెప్పేసి కూడా స్థానికులు అయితే పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్నారు. దీన్ని కాపాడాలని చెప్పేసి కూడా వాళ్ళైతే డిమాండ్ చేస్తా ఉన్నారు. అయితే ఈ విషయంపై పలుమార్లు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు, అదేవిధంగా ఎండోమెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కబ్జా నుంచి, కబ్జా కోరుల నుంచి భూమిని కాపాడండి, దేవాదాయ శాఖ సంబంధించినటువంటి భూమిని తిరిగి వారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకోమని చెప్పినా కూడా అధికారులు పెడచెవిన పెడతా ఉన్నారని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి దేవాదాయ శాఖకు చెందినటువంటి భూముల విషయంలో కోర్టుకు కూడా వెళ్ళామని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా ఏదైతే దేవుళ్ళ ఆ భూములలో కబ్జాలో ఉన్న వారు తిరిగి అప్పగించాలని, లేదంటే ఆ దీనిపై తీవ్రతరం పోరాటం చేస్తామని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ అధికారులు ఎవరైతే వీరికి ఆ వత్తాసు పలికారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ భూములను తిరిగి దేవాలయానికి అప్పగించాలని చెప్పేసి కూడా కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికైతే గత కొన్ని రోజులుగా కూడా ఈ తంతు సాగుతా ఉంది. దొంగ పేపర్లు సృష్టించి నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమిని ఆ ఈ అన్యాక్రాంతమయ్యాయి, వాటిని కాపాడాలని చెప్పేసి కూడా స్థానికులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తా ఉన్న సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది.
రైట్ రాజు, అయితే ముఖ్యంగా అధికారులు ఉదాసీన వైఖరి ప్రదర్శిస్తున్నారు అని చెప్పి స్థానికులు వాపోతున్నారు కూడా. మరి అధికారుల వైపు నుంచి ఏమైనా ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేశారా? అసలు వాళ్ళు ఏమంటున్నారు స్థానికుల మాటల్లో?
ఆ స్థానికుల మాటలను బట్టి చూస్తే ఇక్కడ కొంతమంది అధికారుల అండదండలు ఈ కబ్జా కోరులకు ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. డిపార్ట్మెంట్ లో కొంతమంది ఏదైతే రెవెన్యూ శాఖలో ఆ కొంతమంది ఏదైతే ఆ అధికారులను పట్టుకుని ఈ నకిలీ పేపర్లు సృష్టించి ఈ దొంగ రిజిస్ట్రేషన్లు చేస్తున్నారని చెప్పేసి కూడా స్థానికులు పెద్ద ఎత్తున డిమాండ్ అయితే చేస్తా ఉన్నారు. ఆ కొన్ని సంఘాలకు చెందినటువంటి నాయకులు కూడా ఈ భూములకు సంబంధించి ఖచ్చితంగా ఎంతవరకైనా పోరాటం చేస్తాము, దేవాలయ భూములను ఇవన్నీ అన్యాక్రాంతం కాకుండా ఖచ్చితంగా మేము కాపాడుతాము, దీనికి అధికారులు వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. ఎందుకంటే ఆ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి దొంగ పేపర్లు సృష్టించి ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నారు. భూముల విలువ రోజు రోజుకు పెరుగుతుండడంతో ఈ భూమాల ఈ భూములకు సంబంధించి ఎక్కడా కూడా ఒక కంచె లాంటిది ఏర్పాటు చేయకపోవడం వల్ల సో ఇక్కడ కబ్జా కోరుల కన్ను పడిందని చెప్పి కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆ కలెక్టర్ కానివచ్చు, అదేవిధంగా స్థానిక రెవెన్యూ అధికారులు కానివచ్చు, వెంటనే స్పందించి దేవాలయానికి చెందినటువంటి భూములను కాపాడాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు. యజ్ఞ.
Right right Raju, thank you. Right, big breaking news చూస్తున్నాం. తెలుగు ఫిలిం ఫెడరేషన్ సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి టాలీవుడ్ లో షూటింగ్స్ బంద్ చేయాలని నిర్ణయించింది ఫెడరేషన్. ముప్పై శాతం వరకు వేతనాలు పెంచాలనే డిమాండ్ తో వారు ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా చెబుతున్నారు. వేతనాలు పెంచితేనే షూటింగ్స్ లో పాల్గొంటామని, వేతనాలు ఎంతవరకు కూడా పెండింగ్ లేకుండా రోజువారీగా చెల్లించాలి అని డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. ఇతర భాషా సినిమాలు, వెబ్ సిరీస్లకు వర్తిస్తుంది వర్తిస్తుంది అంటున్నారు తెలుగు ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ సభ్యులు. తెలుగు ఫిలిం ఫెడరేషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. రేపటి నుంచి టాలీవుడ్ లో షూటింగ్స్ అన్ని కూడా బంద్ చేయాలని నిర్ణయించారు. ముప్పై శాతం వరకు వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ వేతనాలు లేదా వేజెస్ పెంచితేనే షూటింగ్స్ లో పాల్గొంటామని, వేతనాలు ఏ మాత్రం కూడా పెండింగ్ లేకుండా రోజువారీగా ఎప్పటికప్పుడు చెల్లించాలి అనే డిమాండ్ వినిపిస్తోంది. ఇతర భాషా సినిమాలు, వెబ్ సిరీస్లకు కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయి. అయితే ఈ నిబంధనలన్నీ కూడా తక్షణమే తక్షణమే అమల్లోకి తీసుకురావాలంటూ కూడా డిమాండ్ వినిపిస్తోంది తెలుగు ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ సభ్యుల నుంచి. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. రైట్, ఇక ఇదే విషయం పైన మా ప్రతినిధి పవన్ మరింత సమాచారం అందిస్తారు. పవన్, ముఖ్యంగా చెప్పండి, గత కొద్ది కాలంగా కూడా ఫిలిం వర్కర్స్ లో ఈ రకమైనటువంటి ఆవేదన వినిపిస్తూనే ఉంది. ఎందుకంటే వేతనాల పెంపులో భారీగా జాప్యం జరుగుతుంది, చాలా సంవత్సరాల నుంచి కూడా మాకు పెంపలేదు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక రకమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యం అయితే గత కొద్ది కాలంగా వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళు ఒక సమ్మెకి కాల్ కాల్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. దీనిపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
టాలీవుడ్ షూటింగ్ ఫెడరేషన్ సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. తెలుగు ఫిలిం ఫెడరేషన్ యొక్క నిర్ణయం మాత్రము రేపటి నుంచి షూటింగ్స్ అంతా కూడా నిలిపివేస్తున్నట్లుగా ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది. అయితే తమకు పెంచిన శాతం వేతనాలకు సంబంధించి రేపటి నుంచి షూటింగ్ లో ఇస్తే పాల్గొంటామని చెప్పి కూడా ఫెడరేషన్ నాయకులు కూడా దీనికి సంబంధించి ఒక నిర్ణయంలో పేర్కొన్నారు. పెంచిన వేతనాలు కూడా ఏ రోజుకు అదే రోజు ఇచ్చేయాలని చెప్పి కూడా దీనికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా మనకు పూర్తిగా సమాచారం తెలుస్తుంది. ఫిలిం ఛాంబర్ కు ఫిలిం ఫెడరేషన్ మధ్య కొంత చర్చలు కూడా విఫలమైనట్లుగా తెలుస్తుంది. ముప్పై శాతం పెంచిన ఆ యొక్క షూటింగ్ సంబంధించి రోజువారీ డబ్బులు మాత్రం ప్రొడ్యూసర్ కే షూటింగ్ సంబంధించి పూర్తిగా ఈ యొక్క నిర్ణయం ఉంటుందని చెప్పి కూడా ఫెడరేషన్ కూడా ఇందులో కీలకమైన నిర్ణయం కూడా తీసుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే రేపటి నుంచి మాత్రం షూటింగ్స్ బంద్ చేస్తున్నట్టుగా ఇది ఒక కీలకమైన నిర్ణయంతో రేపటి నుంచి ఏ విధంగా షూటింగ్ సంబంధించిన నేపథ్యంలో ఆ షూటింగ్లు జరుగుతాయా లేదా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఫిలిం ఛాంబర్ మాత్రము ఈ యొక్క విషయంలో మాత్రం ఇంకా ఆచితూచిగానే వ్యవహరిస్తుంది. ఎందుకంటే ముప్పై శాతం వేతనాలు పెంచాలంటే కూడా ఒక్కసారిగా బర్డెన్ అవుతుంది అనేది మాత్రం ప్రధానంగా కొన్ని రోజుల నుంచి కూడా చర్చ కూడా వస్తుంది. చర్చ నేపథ్యంలో ఈ యొక్క ముప్పై శాతం పెంచితేనే షూటింగ్లు కూడా కొనసాగిస్తాం, లేదంటే మాత్రం షూటింగ్స్ బంద్ చేస్తామని చెప్పి కూడా తెలుగు ఫిలిం ఫెడరేషన్ కూడా చాలా కీలకమైన నిర్ణయం కూడా తీసుకుంది.
Right Pavan, thank you. మొత్తానికి ఫిలిం ఫెడరేషన్ కి అలాగే ఫిలిం ఛాంబర్ కి కూడా జరిగిన చర్చలు విఫలమైనట్టుగా తెలుస్తుంది. ఫిలిం వర్కర్స్ అందరూ కూడా తమ వేతనాల పెంపులో చాలా కాలంగా జాప్యం జరుగుతోందని చెప్పి వారు ఆవేదన వెలిబుచ్చుతున్నారు. ఇతర భాషా సినిమాలు, వెబ్ సిరీస్లకు కూడా తాము ఏవైతే వేతనాలు తక్షణమే పెంచాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారో వాటన్నింటికీ కూడా వర్తింపజేయాలి, వెంటనే అమలు పరచాలని చెప్పి కూడా వారందరూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది.
ఖానాపూర్ మండలం సూర్జాపూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ జనహిత పాదయాత్ర ప్రారంభమైంది. గ్రామ శివారులో జెండా ఆవిష్కరణ చేసి జనహిత యాత్రను ప్రారంభించారు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, టీపీసీసీ అధ్యక్షులు ముఖేష్ కుమార్ గౌడ్. ఈ ర్యాలీలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. లైవ్ చూద్దాం.
తెలంగాణ గడ్డ మీద మెరిసిన సింధూరమై విరిసిన మందారమై
విరిసిన సింధూరమై విరిసిన మందారమై
కాంగ్రెసు జెండ బట్టి అడుగు ముందుకేసెనో ఆయుధమై కదిలెనో
అడుగు ముందు కేసెనో ఆయుధమై కదిలెనో
ఉడుకునెత్తురు ఉప్పెనగా ఊరువాడ కాంగ్రెసు జెండాలెత్తే జై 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 అరరర జై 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 చలో జై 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 అంటూ జనజాతర సాగెనో జయ బేరి మోగెనో.
జనజాతర సాగెనో జయభేరి మోగెనో.
ఆహా రైతు కూలి అన్నలంత చేయి చేయి గలిపి మహేష్ అన్న వెంట వచ్చిరో.
చేయి చేయి కలిపి మహేషన్న వెంట వచ్చిరో.
కార్మికులు కర్షకులు కన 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 మండి మహేష్ అన్న వెంట గదిలిరో.
కనకన కన మండి మహేషన్న వెంట కదిలిరో.
విద్యార్థి మేధావి మహానుభావులు మహేష్ అన్నే మా నాయకుడంటూ పద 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 అరరర పద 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 చలో పద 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 పదమంటూ ప్రజాదండు గదిలెనో లక్ష్యమంటూ సాగెనో.
ప్రజాదండు కదిలెనో లక్ష్యమంటూ సాగెనో.
హరిజనులు గిరిజనులు బడుగు బలహీనులంత బాసటగా నిలిసిరో.
బడుగు బలహీనులంత బాసటగా నిలిసిరో.
మహిళలు మైనార్టీలు బొమ్మ మహేష్ కుమార్ అన్న వెంట కథం దొక్కిరో.
బొమ్మ మహేష్ కుమారన్న వెంట కదం దొక్కిరో.
రేవంతన్న బట్టి అన్న భరోసతో మహేష్ అన్న మన కొరకు గదిలే జై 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 అరచల్ జై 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 చలో జై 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 అంటూ జనజాతర.
మొత్తానికైతే కాంగ్రెస్ ఆరంభించిన జనహిత యాత్ర లైవ్ చూస్తున్నాము. ఇక్కడైతే కంప్లీట్ గా మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా అక్కడ చాలా ఒక ఉత్తేజభరితమైనటువంటి వాతావరణం అయితే మనం మనం అక్కడ చూస్తున్నాము. టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్ వీళ్ళందరూ కూడా పాల్గొన్నట్లుగా కూడా మనకి చాలా క్లియర్ గా విజువల్స్ కనిపిస్తున్నాయి. ఈ ర్యాలీలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ఈ గ్రామ శివారులో కూడా జెండా ఆవిష్కరణ చేసి యాత్రను ప్రారంభించినట్లుగా కూడా మనకు తెలుస్తోంది. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం సూర్జాపూర్ గ్రామం నుంచి కాంగ్రెస్ జనహిత యాత్ర ప్రారంభమైంది. గ్రామ శివారులో జెండా ఆవిష్కరణ చేసి జనహిత యాత్ర ప్రారంభించారు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. అయితే ఈ ర్యాలీలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు కూడా అదిగో మనం విజువల్స్ లో అక్కడ చూస్తున్నట్లుగా భారీగా ఎత్తు భారీ ఎత్తున తరలి వచ్చినట్లుగా కూడా కనపడతా ఉంది. పెద్ద ఎత్తున వారందరికీ కూడా మద్దతు ప్రకటించి ఈ ర్యాలీకి వారందరూ కూడా సంఘీభావం తెలపడానికి వారందరూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి ఈ దీనిని విజయవంతం చేయాలన్నట్లుగా కూడా వారందరూ కూడా అందరిలో స్ఫూర్తి నింపడానికి వారందరూ కూడా బయలుదేరినట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది.
జై జై కాంగ్రెస్.